నెక్స్ట్ శారీస్ అండి. సో ఓన్లీ ఫైవ్ శారీస్ ఉన్నాయి, ఫైవ్ పట్టు శారీస్, ప్యూర్ గద్వాల్ పట్టు శారీస్ ఇవి. సో ఇవి వచ్చేసి ఫైవ్ శారీస్ కూడా ఇప్పటిదాకా ఒక టెన్ మినిట్స్ ఆలోచిస్తూ కూర్చున్నాను, తీసుకుందామా మొత్తం తీసేసుకుందామా అని. అంత బాగున్నాయి ఫైవ్ కలర్స్ కూడా అంత బాగున్నాయి. తీసుకుందామా వద్దా, పెడదామా వద్దా, పెడదామా వద్దా అనుకుంటూ పెడుతున్నాను. డిమాండ్ ఉంటే మళ్ళీ తీసుకురావచ్చు కదా అని అంతే. సో మళ్ళీ తెప్పించుకోవచ్చు కదా నేను అనేసి చాలా నచ్చాయి నాకు. ఫైవ్ కలర్ ఫైవ్ శారీస్ ఉన్నాయి, ఫైవ్ కలర్స్ తీసుకోవాలి అన్నట్టు అనిపించింది. ఓపెన్ చేస్తాను, మీరు కూడా చూడండి. ఫస్ట్ కలర్, సో కాంబినేషన్ చూడండి, స్మూత్ ఉంది శారీ, చాలా బాగుంది, చాలా బాగుంది శారీ, మంచి స్మూత్గా కూడా ఉంది, సాఫ్ట్ ఉంది శారీ కూడా, ముట్టుకున్నది మంచి ఫీలింగ్ వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్లో బ్లౌజ్, కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉందండి శారీ కూడా, చాలా సాఫ్ట్ ఉంది. రిమైనింగ్ శారీస్ చూద్దామండి. సో అది ఓపెన్ చేయగానే ఫోల్డింగ్ మొత్తం పోతుంది. సో ఇది మొత్తం బార్డర్ ఇప్పుడు ఓపెన్ చేశాను కదా, సేమ్ అదే విధంగా ఇదే బార్డర్ రన్ అవుతుంది. అండ్ ఈ కలర్లోనే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ ఇది కలర్ కూడా గ్రీన్ మీకు కనిపిస్తుంది అండి, బ్లాక్ లాగా మనకు కనిపిస్తుంది, బ్లాక్ కాదు, డిఫరెంట్ రామా గ్రీన్ షేడ్. ఇది పళ్ళు పార్ట్ అనమాట. సో మీకు కనిపిస్తుంది రామా గ్రీన్ షేడ్ అనమాట. ఎగ్జాక్ట్ కలర్ చెప్పడానికి లేదు, ఇక్కడ ఎట్లయితే మీకు కనిపిస్తుందో అదే కలర్లో ఉంది. అటు బ్లాక్ కాదు, అటు గ్రీన్ కాదు, ఒక డిఫరెంట్ పాచి షేడ్లో వచ్చింది. డార్క్గా నెమలి పింఛం డార్క్ ఎలా వస్తుందో సో అలాంటి ఒక కలర్ వచ్చిందండి. ఎగ్జాక్ట్ కలర్ అయితే చెప్పడం రావట్లేదు. సో నెక్స్ట్ కలర్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి డార్క్ బ్రౌనిష్ కలర్. సో మీకు కనిపిస్తున్న కలరే అండి ప్రతిదీ. పింక్ పింక్ బార్డర్తో వచ్చింది. సో ఇది పళ్ళు పార్ట్ సేమ్ అదే కలర్లో బ్లౌజ్ కూడా ఉంటుంది. ఓవరాల్ శారీ ఇదే కలర్ రన్ అవుతుంది. సో నెక్స్ట్ కలర్ చూద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అండి, పెసర green with pink combination. So మనకి ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు పార్ట్ అనమాట.
నెక్స్ట్ కలర్ చాలా సూపర్ కలర్ కాంబినేషన్, చాలా సూపర్గా ఉంది. బయట కూడా మంచి షైనీగా సూపర్గా ఉంది. ఫాస్ట్గా ఆర్డర్ చేయాలండి. చాలా సాఫ్ట్ ఉంది క్వాలిటీ అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్ చూద్దామండి. ఇది పీకాక్ బ్లూ. సో మళ్ళీ వచ్చేసే saris but single colours. And ఇది వచ్చేసి వాయిలెట్ అండి, మీకు కొంచెం బ్లూలా పడుతుంది, వాయిలెట్. వాయిలెట్ అని మెన్షన్ చేసి చెప్పండి వాళ్ళకి. ఇది వచ్చేసి రామా బ్లూ. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి రెడ్లా పడుతుంది, pink, magenta pink. And next వచ్చేసి మంచి వైన్ కలర్ అండి, wine with green combination. Next వచ్చి బాటిల్ గ్రీన్. నెక్స్ట్ అండి, సో పింక్ కలర్, మంచి magenta pink with green combination వచ్చింది. Next Rama blue, peacock blue, peacock blue with combination వచ్చేసి మనకు మరూన్ కాంబినేషన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి వాయిలెట్, బ్లూ కాదు violet with green combination. And next వచ్చేసి royal blue, royal blue sari. Next combination peach, peach colour with green combination. Next వచ్చేసి yellow, yellow with green combination, different yellow ఉందండి కాంబినేషన్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి పేస్టల్ షేడ్. సో మీకు కనిపిస్తున్న కలరే pastel shade with green combination. And next వచ్చేసి green, green with maroon combination. And next వచ్చేసి పీకాక్ బ్లూ.